రాజమహేంద్రవరం స్థానిక విక్రమ హాల్లో గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ సోదరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇటీవల భీమడోలు వైస్ ప్రెసిడెంట్ మొయిదా వెంకటరమణ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన సందర్భంగా గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ తరపున 2 నిమిషాలు మౌనం పాటిస్తూ తీవ్ర సంతాపాన్ని వారి కుటుంబానికి తెలియజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ ఈఎస్ఐ 10 మంది ఎలక్ట్రికల్ సోదరులకు ఈఎస్ఐ పత్రాలను అందచేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా భవన నిర్మాణ కార్మికులకు రోడ్లపై యాక్సిడెంట్ అయి మరణించిన లేబర్ కార్డు ఉండి ఏ విధంగా ఉపయోగపడే పరిస్థితి లేదని, ప్రభుత్వాలు మారుతున్నాయి గాని కార్మికుడి తలరాతలు మారట్లేదని ఆయన అనేక సార్లు ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు MVGV Prasad, president Bojja Ramakrishna, vice president Veeravalli Gangacharyulu, secretary Asapu Srinivas, కోశాధికారి Saravakota Lakshmanarao, Sudarshan Shanmukham, standing committee chairman Amudalapalli Kameswararao, union organiser Seemala Veerabhadrarao, union convener Chella Varaprasad, committee member Nimmalapudi Ravivarma, Uttarala Someswararao, Janipe Purnachandrarao, Balla Hemanth, Chandu Edlasekhar, electrical సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఇలాగ ఇలా చూడండి, ఇలాగ.
సహకరించి 3,500 రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
వెళ్ళమ్మా, దగ్గరికి వెళ్ళి కొద్దిగా.
మూడు
చేయండి. ఇలా చూడండి అమ్మ ఒకసారి. ఇలా చూడండి రాజేష్ గారు.
మనకి దాని యొక్క అకౌంట్ కూడా మీకు గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఈ రోజున ప్రతి నెల జరగబోయేటువంటి ఎలక్ట్రికల్ సోదరుల సమావేశము మరి స్థానిక విక్రమ హాల్ నందు అత్యంత వైభవంగా జరిగింది. అలాగే మేము ప్రతి నెల కూడా సభ్యుడు క్లియరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. రేపు జనవరి నుంచి రూపులు మారుతున్నాయి, మార్పులు మారుతున్నాయి, ఈ యూనియన్ యొక్క స్థితిగతులు మారుతున్నాయి. సభ్యుడికి ఏ విధంగా అయితే గుండె చప్పుడు చేయాలనే విధంగా మేము ముందుకెళ్ళబోతున్నాము. దానికి మీరందరూ సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అలాగే మరి ఈ నెలలో ఈఎస్ఐ ఎనిమిదవ విడత సుమారుగా 10 మందికి చేయడం జరిగిందండి. కాబట్టి మరి సభ్యులందరూ కూడా మాకు ఎంతగానో సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా మిత్రుడు ఈ మధ్య కాలంలో అల్లాడ రమణమూర్తి ఆయన ఆరోగ్యరీత్యా చనిపోవడం జరిగిందండి.
ఎస్ఐ గారు స్పెట్స్ తీసారు.
తద్వారా వారికి ఈఎస్ఐ నుండి మట్టి ఖర్చుల నిమిత్తం 15,000 రూపాయలు సెలక్షన్ చేసి గోదావరి ఎలక్ట్రికల్ ట్రేడ్ యూనియన్ తరఫున ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాము. అలాగే మరొక వ్యక్తి నిమ్మలపూడి రవివర్మ, ఏదైతే ఈఎస్ఐ కాన్సెప్ట్ లేని చోట వాళ్ళ భార్య డెలివరీ అయినచ్చో దానికి 7,500 రూపాయలు ఈఎస్ఐ నుంచి సెలక్షన్ చేయడం అనేది ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. అలాగే మరొక వ్యక్తి వీరవల్లి మణికంఠ, మరి వారికి కూడా ఈ యొక్క వాళ్ళ భార్య గారికి డెలివరీ అయిన కారణంగా 7,500 రూపాయలు వారికి కూడా సెలక్షన్ చేయడం అనేది ఈ సందర్భంగా మనం చేస్తూ సభ్యుల సమక్షంలో వీరికి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి ఏదైతే క్వారీ మార్కెట్ వద్ద శ్రామిక భవనం మరి మున్సిపల్ కమిషనర్ గారి యొక్క అనుమతితో వచ్చే నెల 2026 4వ తారీఖు 1వ నెల నుండి సమావేశాలు అక్కడే ఖాళీ ప్రదేశంలో జరుపబడినని, ఈ కార్యక్రమానికి సభ్యులందరూ కూడా వందలాదిగా తరలి రావాలని ప్రతి ఒక్క యూనియన్ని కూడా మేము టచ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన మీటింగ్లన్నీ కూడా ఆ రోజు అక్కడే జరుగుతాయని సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. మిత్రులారా, మరి ఈ రోజున ఏదైతే భీమడోలు వైస్ ప్రెసిడెంట్ గారు వెంకటరమణ గారు, మరి మోయి వెంకటరమణ గారు అకాల మరణం చెందినారు. దానికి గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ తరఫున తీవ్ర సంతాపాన్ని తెలియజేసుకుంటూ మరి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మేలుకోవాలి. ఒక పక్క కార్మికుడు రోడ్డు మీద వెళ్ళిపోతుంటే భద్రత లేని దుశ్చర్య జరుగుతుంది. ఇక్కడ కనీసం చనిపోయారు, చనిపోయిన యాక్సిడెంట్లో చనిపోయినా సరే కార్మికుడికి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి రాకపోవడం చాలా దారుణాతి దారుణం అని సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక బీఓసీ కార్డు పెట్టుకున్నాం, ఎందుకు పెట్టుకున్నామా మాకు అర్థం కాని పరిస్థితి తయారైంది. అలాగే ప్రభుత్వం నుంచి మరి కార్మికుడు ఏదైతే రోడ్ల మీద పడి చనిపోయాడో దిక్కుతోచని పరిస్థితిలో ఆ కుటుంబం ఉన్నది. వారి ఆవేదన అంతా ఇంతా కాదు. ఒకసారి ఆలోచన చెయ్యండి అని గత ఎన్నో సంవత్సరాల నుంచి చెప్పుకునే వస్తున్నాం. ప్రభుత్వానికి ఏమాత్రం చేమకుట్టినట్టుగా లేదు.
కాబట్టి త్వరలో మేము రోడ్లపై కూడా రావడానికి సిద్ధపడుతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అయ్యా, కార్మిక శాఖ డిపార్ట్మెంట్లో అనేక పథకాలన్నీ కూడా తీసివేసినారు. ఈ రోజున కార్మికుడు ఎంత దారుణాతి దారుణంగా ఉన్నది అంటే కార్మికుడి పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేయండి అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి ఈ మధ్యకాలంలో మా మిత్రుడు బెల్లంకొండ శ్రీనివాస్ గారికి ఒక నెల కిరాణా సరుకులు ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ఏడవల్లి బాపిరాజు గారికి కూడా వారికి కూడా యాక్సిడెంట్ అయిన కారణంగా కిరాణా సరుకులు సభ్యుల యొక్క సమక్షంలో వారికి మరి సభ్యులు ఏ విధంగా అయితే సహకరించారో వారికి కూడా ఈ యొక్క సొమ్మును కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మిత్రులారా, మరి ఏదైతే కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారో మరొక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచన చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. అయ్యా, మేము 2017 నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నాం. కానీ ఏ మాత్రం కూడా మరి చీమ కుట్టినట్లేని పరిస్థితిలో తయారైంది. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ కార్మికుడు తలరాత మారట్లేదని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి ఏ విధంగా మేము ముందుకెళ్ళాలో అర్థం అవట్లేదు. ఒక పక్క అనేక రంగాలలో కార్మికులకు ఏ విధంగా కూడా మేలు చేయట్లేదు. ఈ రోజున నగరపాలక సంస్థ నుంచి మెప్మా లోన్లు ఇస్తామని మాకు ఆశ చూపి ప్రతి ఒక్క యూనియన్ని కూడా మొబిలైజ్ చేశారు. ఇప్పటికొచ్చి 12వ నెల అవుతుంది. 6 నెలల్లో మెప్మా లోన్లు ఇస్తామని గంటాపదంగా చెప్పి ఉన్నారు. ఒక్క మెప్మా లోన్ కూడా రిలీజ్ చేయకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఏదైతే వీధి వ్యాపారులకు 15,000 రూపాయలు మీరు ఇవ్వడం జరుగుతున్నది, ఈ కార్మికుడు కాదా అని అడుగుతున్నా. వీధి వ్యాపారస్తులు అయితే వారి డబ్బున్న వాళ్ళకే మేలు చేస్తారా, కార్మికుడు అన్న వాడికి మేలు చెయ్యరా అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఒక్కసారి ఆలోచన చెయ్యండి. దయచేసి కార్మికుల కష్టాలను, కన్నీళ్లను పారద్రోలండి అని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సభ్యులు, అలాగే భీమవరం వైస్ ప్రెసిడెంట్ ఈ మధ్య
ఏమన్నా పర్లేదు పర్లేదు.
సీసీ కెమెరా పెట్టుకుని పెట్టి మేము.